హలో, నమస్తే, welcome to Nirupama Reddy. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేద్దాం. ఈ వీడియోలో చూస్తున్న computer embroidery work design మీకు నచ్చిందా? డిజైన్ సింపుల్గా ఉన్న కుందన్స్ అతికించిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. ఇదే డిజైన్ మగ్గం వర్క్లో కూడా వేయచ్చు. మగ్గం వర్క్లో ఎక్కువ టైం పడుతుంది. కంప్యూటర్ డిజైన్ అవైలబుల్ ఉందని నేను ఈ డిజైన్ని ఇలా వేస్తున్నాను. ఇందాక మనం చూపించింది neck design. Back neck complete అయిన తర్వాత నేను ఇక్కడ హ్యాండ్ని ఫిక్స్ చేశాను. హ్యాండ్కి ఇలా కట్ వర్క్తో పాటు స్ట్రైట్ లైన్స్ డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ శారీలో టూ కలర్సే ఉన్నాయి కాబట్టి నేను పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో ఇక్కడ ఇలా వర్క్ చేస్తున్నా. వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేను ఈ డిజైన్కి స్టోన్స్ అతికించాను. ఇప్పుడు సింపుల్గా అనిపిస్తున్న ఈ బ్లౌజ్ స్టోన్స్ అతికించిన తర్వాత ఈ డిజైన్ లుక్ కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. నేను ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను, చూడండి. మన ఛానల్లో మగ్గం వర్క్ క్లాసెస్కి చాలా రెస్పాన్స్ వచ్చింది. కానీ అప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉండి తర్వాత డెలివరీ వల్ల వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పటి నుండి ఏదో ఒక విధంగా కంటిన్యూస్గా వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. Thanks for watching.